వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో వివిధ విభాగాల్లో అధ్యక్షులుగా నియమితులైన పార్టీ నాయకులు అంకిత భావంతో ప్రజలకు అందుబాటులో ఉంటూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఆ పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ సూచించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం tenali నియోజకవర్గ అధ్యక్షుడిగా నియమితులైన గుంటూరు గోపి, నియోజకవర్గం లీగల్ సెల్ అధ్యక్షుడిగా నియమితులైన మైలా విజయనాయుడు, నియోజకవర్గం ప్రచార విభాగం అధ్యక్షుడిగా పదవిని పొందిన బండికళ్ల పోతురాజు, నియోజకవర్గం సోషల్ మీడియా అధ్యక్షుడిగా నియమితులైన నీలి అజయ్లు ఆదివారం స్థానిక గంగానమ్మపేటలోని పార్టీ కార్యాలయానికి వచ్చారు. పార్టీ tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ను కలిశారు. తమకు పదవులు కల్పనకు సహకరించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారిని శాలువాలతో సత్కరించిన మాజీ ఎమ్మెల్యే శివకుమార్ పార్టీ మీపై చూపిన నమ్మకాన్ని నిలుపుకోవాలని సూచించారు. బాధ్యతాయుతంగా పదవులను నిర్వహించాలని, పార్టీకి మంచి పేరు తీసుకురావాలని చెప్పారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు దేశు శ్రీనివాసరావు, కళ్ళం వెంకటప్పారెడ్డి, చెన్నుబోయిన శ్రీనివాసరావు, తాడిబోయిన రమేష్, నాలాది ప్రభాకర్, జ్యోతుల సుధీర్, కనపర్తి ప్రకాష్, బ్రదర్ తంబి, న్యాయవాదులు దాట్ల మోహన్ రెడ్డి, తాటిబోయిన బుచ్చిరాజు, కనపర్తి అబ్రహం లింకన్, నక్కా చంద్రశేఖర్, గుంటూరు కృష్ణ, బాబీ, మున్సిపల్ మాజీ vice chairman Guntur Koteswararao, Tenali M P P Dharmarajula Chennakesavulu, councillor Sheikh Dubai Babu, Pedalanka Venkateswararao, Dharanikota Mallikarjunarao, Akidasu Kiran Kumar, Unnava Nani, Sheikh gold Rahima, Chukka Anand తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షుడిగా సోదరుడు న్యాయవాది మైలా విజయ్ నియమితులయ్యారు. పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారి ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మరి విజయ్ ఈ పదవికి ఎంపిక కావటం పట్ల, నీ నియమితులవటం పట్ల మేమంతా హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి శివకుమార్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి లీగల్ సెల్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో మరి విజయ్ తన యొక్క బాధ్యతను ఎరిగి పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఈ నియోజకవర్గంలో పార్టీ కేడర్కి లేదా సామాన్య ప్రజలకి ఎలాంటి సమస్యలు చట్టపరమైన ఎదురైనప్పటికీ ముందుండి వాటిని పరిష్కరించేందుకు తగిన విధంగా కార్యాచరణ సాధించి ముందుకు నడవాలని చెప్పేసి.
గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, అన్నాబత్తుని శివకుమార్ గారి ఆశీస్సులతో ఇవాళ tenali నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అది నిజంగా చాలా సంతోషంగా ఉంది. సామాన్య కార్యకర్తకు కూడా గొప్ప గౌరవం దక్కే పదవి పార్టీ ఏదైనా ఉంది, పెద్ద పార్టీలు పెద్ద పదవులు ఇచ్చే పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి మరోసారి నేను నిజంగా నమ్మి బలంగా ముందుకు సాగడానికి ఈ పదవి నాకు నిజంగా దోహదపడింది. అలాగే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ సామాన్య ప్రజలు కానీ ఎటువంటి న్యాయపరమైన సమస్యలకి ఏ విధమైన ఇబ్బందులు ఎదురైనా ఎదురైనా ఎలాంటి పరిస్థితులు ఉన్నా పార్టీ తరఫున, లీగల్ సెల్ తరఫున మాకు తెలిసినంత సహాయం మేము చేసి పెడతాము. తప్పనిసరిగా పార్టీ అనే కాకుండా సామాన్య కార్యకర్తలు, పేదలు ఎవరైనా సరే నిర్లక్ష్యానికి గురైనా, అన్యాయానికి గురయ్యి ఎటువంటి ఏదన్నా సమాజంలో డిప్రెషన్కి డిప్రైవ్డ్ డిప్రైవ్డ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే లీగల్ సెల్ తరఫున మాకు మేము సాధ్యమైనంత వరకు సహాయం చేయగలం. అలాగే ఈ పదవి రావడానికి కృషి చేసిన అన్నబత్తుని శివకుమార్ గారికి నిజంగా.
అందరికీ నమస్కారం. నన్ను నమ్మి tenali నియోజకవర్గ యువజన విభాగ బాధ్యతలు అప్పచెప్పిన అన్నాబత్తుని శివకుమార్ గారికి, అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మునుముందు రోజుల్లో పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని మాటిస్తూ, అదేవిధంగా పదవి అనేది తలపొర పొదరు కాకుండా బాధ్యతారహితంగా మెలుగుతామని, అందరినీ కలుపుకొని పార్టీ విజయకేతనాన్ని ఎదురువేయడానికి మా వంతు యువజన విభాగం తరపున కృషి చేస్తామని చెప్పి దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం.
tenali నియోజకవర్గ ప్రచార కమిటీ అధ్యక్షుడిగా నన్ను గుర్తించి నాకు ఈ పదవిని ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో ప్రచా పార్టీలో వినూత్నంగా పనిచేసి పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.